నమస్తే KADAPA VARTHA. Annamayya జిల్లాలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముఠాను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ ధీరజ్ తెలియజేశారు. రాయచోటి పోలీస్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కలకడ మండలం బంగారువాండ్లపల్లె, నడించర్ల, కొత్తపల్లి మార్గంలో రాయచోటి డీఎస్పీ కృష్ణమోహన్ ఆధ్వర్యంలో పోలీసులు తనిఖీలు నిర్వహించారని, ఈ క్రమంలో గంజాయి తరలిస్తున్న ఓ ఆటో, 3 ద్విచక్ర వాహనాలను గుర్తించి సీజ్ చేశారని, వారి నుంచి 10,20,000 రూపాయల విలువైన 34 గంజాయి పొట్లాలను స్వాధీనం చేసుకున్నారని ఆయన తెలిపారు. ఈ అక్రమ రవాణాదారుల్లో ప్రధాన నిందితుడు షేక్ బాషాతో పాటు మరో 14 మందిని అరెస్ట్ చేశారని ఎస్పీ తెలియజేశారు. ఇందులో ఓ మహిళ కూడా ఉన్నట్లు ఆయన తెలిపారు. నిందితులను విచారించి జిల్లాలో గంజాయి అక్రమ రవాణా సాగించే వారి వివరాలను సేకరిస్తున్నట్లు పోలీసులు తెలిపారు. ఒరిస్సా రాష్ట్రం నుంచి గంజాయిని జిల్లాకు సరఫరా చేసే ముఠా కోసం గాలింపు చర్యలను చేపట్టామని ఎస్పీ తెలిపారు. పట్టుబడిన వారంతా రాయచోటి, కలకడ, చిన్నమన్యం, గుర్రంకొండ ప్రాంతాలకు చెందిన వారేనని ఆయన వివరించారు. వీరంతా ప్రధాన నిందితుడి నుంచి గంజాయి తెచ్చి జిల్లాలో విక్రయిస్తున్నట్లు విచారణలో తేలిందన్నారు. కొందరు ముఠా సభ్యులు తప్పించుకున్నారని, వారి కోసం గాలిస్తున్నామని, పట్టుబడిన వారిని అరెస్ట్ చేసి వాయల్పాడు కోర్టులో హాజరుపరిచినట్లు ఎస్పీ ధీరజ్ తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. లాస్ట్ 1 మంత్ నుండి మనకి రాయచోటి, మదనపల్లి అండ్ మిగతా పరిసర ప్రాంతాల్లో గంజాయి కన్జంప్షన్ అనేది చాలా ఎక్కువ ఉందని రాబడుతున్న సమాచారం మేరకు వివిధ డెకో ఆపరేషన్స్ మరియు సమాచారం పెట్టడం జరిగింది. దానికి ఈరోజు మనకి ఫలితం జరిగి వచ్చిందండి. ఈరోజు మార్నింగ్ మన రాయచోటి పోలీస్ వారు ఈ కలకడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక ఇంపార్టెంట్ గాంజా ర్యాకెట్ని బస్ట్ చేశారు. దానిలో మనకి 14 మెంబర్స్ ఈ గంజాయి ఎవరైతే ప్యాకెట్స్ పట్టుకొని ఆ డిస్ట్రిబ్యూషన్ చేసుకునే సమయంలో మన పోలీసు వారు వెళ్ళి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇందులో సుమారు 34 కేజీలు గంజాయి మనకి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఒక ఆటో, 3 bikes and 12 cell phones కూడా మనం ఇందులో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ మోడస్ ఆపరండి వచ్చి మనకి ఈ కలకడ అండ్ రాయచోటిలో ఒక ఇంపార్టెంట్ అక్యూజ్డ్ ఉన్నాడు, కింగ్ పిన్. అతని దగ్గర ఉన్న అనుచరుల్ని ఒడిస్సా పంపించి, లేదంటే అల్లూరి సీతారామరాజు జిల్లా పంపించి, అక్కడి నుండి ఫర్దర్ ఒడిస్సా వెళ్ళి అక్కడ వేరియస్ సప్లయర్స్, గాంజా సప్లయర్స్ ద్వారా గంజాయిని అక్కడి నుండి తెప్పించుకొని ఇక్కడ మన ఏరియాలో వివిధ పెడ్లర్స్, చిన్నమన్యం కావచ్చు, కలకడ, రాయచోటి చుట్టుపక్కల ఉన్న మండలాల్లో ఆ పెడ్లర్స్కి పంచి అక్కడి నుండి చిన్న చిన్న ప్యాకెట్స్ కింద 50 గ్రామ్స్, 100 గ్రామ్స్ ప్యాకెట్స్ కింద ఈ గంజాయి అంతటిని వివిధ ఏరియాల్లో సరఫరా చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఆల్మోస్ట్ ఒక 20-25 మెంబర్స్ని మనం లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. అందులో కన్జ్యూమర్స్ని కడప డిఅడిక్షన్ సెంటర్కి పంపించడం జరిగింది. వాళ్ళ ఏజ్ ప్రొఫైల్ వచ్చి కూడా అరౌండ్ 20 to 30 years ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కూడాను కౌన్సిలింగ్ చేసాం. వాళ్ళ పేరెంట్స్కి కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. కడప డిఅడిక్షన్ సెంటర్కి వాళ్ళని పంపించి ఈ గంజాయి మత్తు నుండి కంప్లీట్గా బయటకు వచ్చేలాగా తీర్చిదిద్దామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ 14 మందితో పాటు ఎవరైతే అరెస్ట్ అయి ఉన్నారో ఈ ఒడిస్సాలో సప్లయర్స్ డీటెయిల్స్ కూడా మనకి రావడం జరిగింది. అతన్ని కూడా అప్రిహెండ్ చేయడానికి మనం ఒక సెపరేట్ టీమ్ కాన్స్టిట్యూట్ చేసి ఈ నెక్స్ట్ 1 వీక్ 10 డేస్లో అతన్ని పట్టుకోవడం జరుగుతుంది. అట్ the same time మిగతా పెడ్లర్స్ అందరికీ కూడా 3 మెంబర్స్ ఐడెంటిఫై అయ్యారు, వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. అండ్ ఇక్కడున్న ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ గంజాయి మత్తు అనేది చాలా ఎడిక్టింగ్ ఉంటుంది. కంప్లీట్గా మైండ్ అనేది కంట్రోల్ పోతుంది, సెన్సెస్లో లేకుండా ఉంటారు. అండ్ అలా ఉన్న సమయంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారు, ఏంటనేది వాళ్ళ కంట్రోల్లో ఉండదు. అండ్ ఆ సమయంలో వాళ్ళు చాలా అఫెన్సెస్ కానీ, ఉమెన్ హెరాస్మెంట్ కానీ, లేదంటే యాక్సిడెంట్స్ కానీ వాటికి పాల్పడడానికి చాలా ఛాన్స్ ఉంటుంది. సో అందరూ కూడాను గంజాయికి దూరంగా ఉండండి.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.